పాల్ గారు, రీసెంట్గా గుజరాత్ అహ్మదాబాద్లో ఫ్లైట్ క్రాష్ జరిగిన సంగతి మనందరికీ తెలుసు. ఈ సంఘటన వెనక తీవ్రవాదుల కుట్ర ఉందని మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్తుంటే చూశాను. అది నిజమేనంటారా?
అహ్మదాబాద్ గుజరాత్ నుండి లండన్ వెళ్ళడానికి Air India flight 171 take off చేసిన 9 నిమిషాల్లోనే కూలిపోయింది. వెంటనే స్మోక్స్, 242 మంది పాసింజర్లు, అందులో 7 పోర్చుగీసు పాసింజర్స్, 53 బ్రిటిష్ సిటిజన్స్, ఒక కెనేడియను, మన భారతీయులు 169 మంది చనిపోయారని న్యూస్. మరి ఫ్లైట్ క్రూ కూడా చనిపోయారు కదా, ఎక్కడ సెక్యూరిటీ ల్యాప్స్ అయింది? నాకేమనిపిస్తుందంటే ఇది టెర్రరిస్ట్ అటాకే అని. 91 నుంచి నా సొంత ఫ్లైట్లు నాకున్నాయి, ప్రపంచం అంతా తిరిగాను, 40 సంవత్సరాలు అనుభవం ఉంది, ప్రపంచం తిరిగింది. ఏమవుతుంది? ఎక్స్ట్రీమిస్ట్ ఎందుకు ఇది చేస్తున్నారు? ఒక్కసారి ఆలోచించాలా. మనం ఏం చేసినప్పటికీ అవన్నీ పొలిటికల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, లీగల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఆల్ కైండ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ చేసి తీరాలి, కల్ప్రిట్స్ను పట్టుకోవాలి.